హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ట్వంటీ డేస్ ముందు నేను మా ఊరి అమ్మవారి జాతర అని బ్లాగ్ పెట్టాను కదండి. నెక్స్ట్ డే బ్లాగ్ ఇది. మధ్యలో మా తాతయ్య చనిపోవడం వల్ల వీడియోస్ అయితే పెట్టలేదు. జాతర మంగళవారం నైట్ జరుగుతుందండి, బుధవారం రోజు వీడియో అండి. జాతర అయిన తర్వాత అమ్మవారు ఊళ్ళో ప్రతి ఇంటికి వెళ్తారు. ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మవారు నెక్స్ట్ డే బుధవారం రోజు గుడికి వచ్చేసరికి మార్నింగ్ నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకోండి ముగ్గురు దేవతలు గుడికి అయితే వచ్చేసారు. ఈరోజు అమ్మవారికి చలివిడి పానకాలు. ఇంకా అమ్మవారి గుడికి వచ్చిన తర్వాత ఇంకా ఇంటికి చల్లఘటం అయితే వచ్చిందండి. ఇలా ఇంటి ఎదురుగా స్టూల్ వేసి గుమ్మం ఎదురుగా ఇలా కూర్చోబెట్టి అత్తమ్మ గారు అయితే ఇలా చిన్న బిందె నిండా వాటర్ తీసుకొని పసుపు వేసి కొన్ని చిల్లర డబ్బులు అయితే వేసి ఇలా తల మీద నుంచి అయితే వేశారండి. ఆ వాటర్ని ఇలా ఇంట్లో మొత్తం చల్లుతారన్నమాట. ఇలా చల్లఘటం ఇన్ ఊర్లో ప్రతి ఇంటికి అయితే వెళ్తుందండి. చూసారు కదా. ఇప్పుడైతే అమ్మవారికి చలివిడి పానకాలు అని చెప్పేసి అయితే అన్నాను కదా, ఇంకా చలివిడి పానకాలు వేయటానికి అయితే గుడికి వచ్చానండి. నేను రెడీ అయిపోయి పిల్లల ముగ్గురిని రెడీ చేసేసాను. గౌతమ్ అయితే ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లలిద్దరూ ఇంకా పూజ చేస్తానన్నారని చెప్పేసి నాకు కూడా తీసుకొచ్చానమాట. ఇంక ఇప్పుడైతే అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేయాలండి. ఇంకా అందుకని ఇంకోండి పానకం ఒకరికి, అలాగే కొబ్బరికాయలు ఒకరికి అయితే ఇచ్చేసాను. కానీ పూజా సామాగ్రి చలివిడి అవన్నీ నేను తీసుకున్నాను అనమాట. ఇంకోండి నాతో పాటు పిల్లలిద్దరూ కూడా ఈ గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే టైం లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. అంటే అమ్మవారి గుడికి వచ్చి తర్వాత అమ్మవారి ఇంటికి అంటే చల్లఘట్టం వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. అమ్మవారి గుడికి వచ్చిన తర్వాత చలివిడి పానకాలు వేద్దాము అని చెప్పేసి అప్పటి వరకు నేను చలివిడి పానకాలు అయితే వేయలేదండి. చాలామంది అమ్మవారి గుడికి రాకుండానే చలివిడి పానకాలు అయితే వేసేసారన్నమాట. కొంచెం మంది అయితే అమ్మవారి గుడికి వచ్చిన తర్వాత అయితే వేశారు. ఇంకొంటే నేను ఇక్కడ చలివిడి పానకాలు వేస్తున్నాను. ఇంకా వీడియో తీయమని చెప్పేసి అనుషు తల్లికి అయితే సెల్ ఇచ్చాను. దుర్గమ్మ తల్లి అమ్మవారండి. అమ్మవారు అయితేనే ఫస్ట్ వచ్చేసి అంటే ముగ్గురు దేవతలు కలిసి ఒక గుడి అయితే ఉంటుంది. దుర్గమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, మారమ్మ తల్లి. ఫస్ట్ వచ్చేసి దుర్గమ్మ తల్లి అమ్మవారికి చలివిడి పానకాలు అయితే వేస్తున్నాను. ఈ అమ్మవారికి వచ్చేసి నాలుగు చలివిడి ఉండలు పెట్టమని చెప్పేసి అత్తమ్మగారు చెప్పారు. అందుకని ఇక్కడ ఇంకోండి నాలుగు చలివిడి చలివిడి ఉండలు పెట్టేసి ఇంకా పైన వడపప్పు పెడుతుందన్నమాట. నేను తలస్నానం చేసి రెడీ అవ్వి పిల్లల్ని రెడీ చేసేలోపు అత్తమ్మగారు అయితే చలివిడి వడపప్పు పానకం రెడీ చేసి అయితే ఉంచారు.
ఇంకోండి చలివిడి వడపప్పు పెట్టేసిన తర్వాత నేను దానిపైన ఇలా కొద్ది కొద్దిగా పానకం అయితే వేసాను. ఇక్కడ చాలామంది నేను చలివిడి పానకాలు వేసిన తర్వాత చాలామంది ఇక్కడ చలివిడి పానకాలు వేయడానికి అయితే వచ్చారండి. వాళ్ళు ఏం చేశారంటే చలివిడి వడపప్పు పెట్టేసి పక్కన ఒక గ్లాస్తో పానకం అయితే పెట్టారండి. పైన కొంచెం కొంచెం వేయకుండా పక్కన పెట్టారన్నమాట. మా ఊర్లో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో చలివిడి పానకాలు వేసినప్పుడు చలివిడి వడపప్పు పెట్టేసి పైనే పానకం అయితే వేస్తారు. ఇంకా నేను కూడా అలానే వేసేసాను అనమాట. అయ్యో ఇలా వేయాలా అలా వేయాలా నాకు అర్థం కాలేదు. ఇంకా అందరూ అయితే ఇలా చిన్న గ్లాస్ తోటి పక్కన అయితే పెట్టారన్నమాట చలివిడి పైన వేయకుండాని. ఇంకా మా నాకు అలా అలవాటు కదా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇంకా అలానే వేసేసి ఇంకా తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి దుర్గమ్మ తల్లి అమ్మవారి గుళ్ళో చలివిడి పానకాలు వేసేసాను కదా, ఇప్పుడు నూకాలమ్మ తల్లి అమ్మవారికి చలివిడి పానకాలు వేయడానికి అయితే వచ్చానండి. చూసారు కదా, ముందే చాలామంది చలివిడి పానకాలు అయితే వేశారు. ఫస్ట్ దుర్గమ్మ తల్లి అమ్మవారి గుడిలో క్లీన్ చేసేసినట్టున్నారండి అంతాని, అందుకని అక్కడ చలివిడి పానకాలు అయితే లేవుమాట. ఈ అమ్మవారు నూకాలమ్మ తల్లి మాట. ఇంక ఇక్కడ నేను పూజ చేస్తుంటే వాళ్ళు కూడా అంటే చెల్లి వాళ్ళ పాప అలాగే అనుషుతల్లి కూడా నాతో పాటు చక్కగా పూజ చేశారండి. ఇక్కడ నేను చలివిడి పెట్టి వడపప్పు పెడుతుంటే నేను పానకం వేసిన తర్వాత వాళ్ళు కూడా పానకం వేశారండి. అలాగే నాతో పాటు పూజ కూడా చేశారన్నమాట. ఇంకోండి ఇక్కడ వచ్చేసి అనుషుతల్లి అయితే వీడియో రివర్స్లో తీసేసిందన్నమాట. ఇంకా అలాగే ఇక్కడ నూకాలమ్మ తల్లి గుళ్ళో చలివిడి పానకాలు వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మారమ్మ తల్లి గుళ్ళో కూడా చలివిడి పానకాలు వేసానండి. ఇంకా అక్కడైతే వీడియో తీయమన్నాను కానీ అనుషు తల్లి అయితే తీయలేదు. ఇంకోండి నేను ఇంకా చలివిడి పానకాలు వేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లలిద్దరూ చక్కగా దండం పెట్టుకుంటున్నారు, మంచిగా చదువుకోవాలి అని చెప్పేసి. ఇంకోండి చూసారు కదా ఎన్ని చెమటలు పట్టేసాయో, ఫుల్ ఎండలండి ఊర్లో అయితే. నేను వీడియో ఇప్పుడు పెడుతున్నాను కానీ ఈ వీడియో తీసి ట్వంటీ డేస్ అయిపోయింది కదా, అప్పుడైతే ఊర్లో చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకోండి మారమ్మ తల్లి అమ్మవారికి చలివిడి పానకాలు వేయడానికి వచ్చాను. ఇక్కడ వచ్చేసి గుడి లోపలికి వెళ్ళేటప్పుడు గుమ్మం దగ్గర అంటే గడపకి దండం పెట్టుకుని లోపలికి వెళ్తాం కదండి గుడికి వెళ్ళేటప్పుడు, అలా దండం పెట్టుకుని వెళ్తున్నానని నేను. ఇంక ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర అయితే పిల్లలిద్దరూ ఇంక దండం పెట్టుకుని అయితే లోపలికి వెళ్తున్నారు. ఈ అమ్మవారు వచ్చేసి మారమ్మ తల్లి. ఇంకా ఇక్కడ కూడా చలివిడి పానకాలు వేసి ఇంకా అమ్మవారికి పూజనైతే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి గుడి ఎదురుగానే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటుందండి, అక్కడ చలివిడి పానకాలు వేయాలి. ఇంకా ఈ లోపు పిల్లలిద్దరూ చూసారు కదా చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా ముగ్గురు దేవతలకి చలివిడి పానకాలు అయితే వేసేసాను కదండి. ఇప్పుడైతే రావి చెట్టు వేప చెట్టు దగ్గర కూడా చలివిడి పానకాలు అయితే వేయాలి. ఇంకోండి ఇక్కడ కూడా నేను చలివిడి పానకాలు వేయడానికి అయితే వచ్చాను. ఒకసారి ఇక్కడ నుంచి అమ్మవారి గుడి అయితే చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలా అమ్మవారి గుడి ఎదురుగానే రావి చెట్టు వేప చెట్టు కలిసి అయితే ఉంటుంది. చుట్టూ ఇలా సిమెంట్ దెబ్బ అయితే కట్టి ఉంటుందండి. ఇక్కడ చాలామంది అందరూ కూర్చుంటారన్నమాట.
ఇంకా తర్వాత వీడియో అయితే ఏం తీయలేదండి. ఇప్పుడు టైము నైట్ నైన్ థర్టీ అలా అయిపోతుంది. పిల్లల్ని ఆడుకుంటున్నారన్నమాట. వాళ్ళని తీసుకొచ్చి పడుకోబెడదామని చెప్పేసి అయితే వెళ్తున్నాను. ఎలాగో వెళ్తున్నాను కదా, ఒకసారి చిన్న వీడియో తీద్దామని చెప్పేసి అయితే తీసాను. నెక్స్ట్ డే అమ్మవారి తీర్థం కదండి. ఇక్కడ బంతి పూలతోటి అమ్మవారి గుడిని అలంకరిస్తున్నారు. దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామని అయితే అనుకున్నాను, కానీ ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే వీడియో తీయలేదండి. ఇంకా గౌతమ్, అన్షి, షన్వి ఇంక ఇక్కడ అందరూ ఆడుకుంటున్నారండి. ఇంకా వాళ్ళందరినీ పిలుచుకుని వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాను, కానీ ఇంకా అస్సలు ఎన్నిసార్లు పిలిచినా వాళ్ళైతే ఇంకా కాసేపు ఆడుకుంటానని చెప్పేసి అయితే రావట్లేదు. గౌతమ్ చూసారు కదండి, పిలుస్తుంటే అస్సలు పట్టించుకోవట్లేదు. నేనైతే ఇంకా రానని చెప్తున్నాడు. మా ఇంటి దగ్గర అయితే చిన్నపిల్లలు చాలామంది అయితే ఉంటారండి. అంటే ఇంకా ఊర్లో తీర్థం కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు, అలాగే ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళందరూ గౌతమ్కి అయితే చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. అంశుతల్లికి అయితే అంత ఫ్రెండ్స్ ఎక్కువ ఉండరండి, పెద్దవాళ్ళే ఎక్కువగా ఉంటారు. వాళ్ళతోటే అంశు తల్లి, సన్వి తల్లి ఆడుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు టైము టెన్ థర్టీ అయిపోయిందండి. పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాను పడుకోబెడదామని చెప్పేసి. ఇంకా ఊర్లో ఫుల్ ఎండలు కదా, చూసారు కదా నాకు ఎంత చెమటలు పట్టేసినాయో. ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అయిపోతుందండి. ఇంక ఇంట్లో అస్సలు నిద్ర పట్టట్లేదు, ఫుల్ ఉడికొచ్చేస్తుంది. ఫ్యాన్ తిరుగుతుంది కానీ అస్సలు గాలి వేయట్లేదు. పైన పడుకుందాం డాబా పైన అని చెప్పేసి పిల్లల్ని అయితే పైకి తీసుకొచ్చానండి. మా డాబా పై నుంచి అమ్మవారి గుడి అయితే చూపిస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అవుతుందని చెప్పాను కదండి. అమ్మవారి గుడి దగ్గర ఒకటే లైట్లు ఉండటం వల్ల ఇంకా చుట్టూ లైట్లు ఏమీ లేకపోవడం వల్ల చీకటిగా కనిపిస్తుంది. ఇంకా అదంతా ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు, ఫుల్ చీకటిగా ఉంది కదా అని చెప్పేసి. ఇంకా పిల్లల్ని అయితే పడుకోమన్నానండి. వాళ్ళైతే పడుకున్నారు, కానీ ఇంకా వన్ అయ్యేంత వరకు అస్సలు నిద్రపోలేదండి. ఇంకా అలా చూస్తూ కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. ఇక్కడైతే డాబా పైన అయితే చాలా గాలి వేస్తుంది, కానీ ఫుల్ దోమలు కుట్టేస్తున్నాయండి. ఇంకా వన్ అయ్యేంత వరకు ఉండి ఇంకా రూమ్లోకి అయితే తీసుకెళ్ళిపోయాను, ఇంకా దోమలతో భరించలేరని చెప్పేసి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. నెక్స్ట్ అమ్మవారి తీర్థం వ్లాగ్ పెడతాను. బాయ్.